సార్ నాకు పిల్లకాయలు చదవాలా, చదివి వాళ్ళు బాగా రావాలా.
అందుకే అందుకనే ఆ అమ్మాయితో రెండు లక్షలు, ఈ అమ్మాయితో రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసేయండి. ఉమ్.
నాకు బతికేదానికి ఈ పిల్లలకి
అంటే
తర్వాత సార్, ఇప్పుడు సార్
కడిసి వరకు నువ్వుదా సార్.
ఉమ్.
డిజర్టెడ్ పిల్లల కేటగిరీలో వస్తారు sir.
Um.
Parents have left them.
Um.
నాలుగు వేల రూపాయలు per month sir.
Um.
Mission Vatsalya scheme క్రింద వస్తుంది సార్.
ఉమ్.
సో నాలుగు వేలు నాలుగు వేలు ఎనిమిది వేల రూపాయలు వచ్చే ఆరు నెలలకి సార్.
ఓన్లీ ఆరు నెలలకి ఇస్తాం.
ఆరు నెలలకి సార్, ఏప్రిల్ ఆన్వర్డ్స్.
మళ్ళీ అంతే, ఓన్లీ సిక్స్ మంత్స్కే ఇది.
Yes sir. Further sir,
అంటే ఒక ఆరు ఉంటే ఇరవై నాలుగు వేలు వస్తుంది.
నలభై ఎనిమిది వేలు సార్.
ఇదే ఇద్దరికి కలిసి నలభై ఎనిమిది వేలు వస్తుంది.
Yes sir.
ఒక పని చేయండి, ఆ అమ్మాయితో రెండు లక్షలు, ఈ అమ్మాయితో రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసేయండి.
Okay sir.
ఇది ఇచ్చేసే సరిపోతుంది. ఓకే, నేను రెండు రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటానమ్మా, ఇల్లు కట్టిస్తాం.
సార్ చదువు పెట్టు సార్, నాకు పిల్లకాయలు చదవాలా, చదివి వాళ్ళు బాగా రావాలా.
అందుకే అందుకనే అందుకని చెప్పా కదా, ఇప్పుడు అది చేద్దాం. ఈ పిల్లల్ని కూడా గవర్నమెంట్ నోట్ చేసుకొని
వచ్చి
Sir,
welfare హాస్టల్లో పెట్టి ఫ్రీగా చదివించడానికి చదివించేసేయండి. నేను చదివిస్తాను.
వాళ్ళకి సార్ కొంచెం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వడ్డీ ఉంటే కూడా లోకల్గా నేను
ఉమ్.
కట్టు సార్, ఒక లక్ష యాభై వేలు
మాట్లాడాను. We will not disturb.
ఉమ్.
వాళ్ళు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వడ్డీ అని చెప్పేసాను.
ఉమ్.
యాభై వేలు చేయలు వచ్చింది సార్.
అది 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 రద్దు చేస్తారు, మధ్య చేస్తారు.
అదే నేను రద్దు చేస్తాను.
చేసి సార్.
అది చేసిన తర్వాత వీళ్ళిద్దరిని రెండు రెండు లక్షలు ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే చదివించమంటారు.
Yes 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 yes.
చదివించేసింది, లైఫ్లో సెటిల్ అయిపోతారు. అది చేయించండి. Okay, Ram.
Sir
ఈ మూడు చేసిన తర్వాత ఓకే, నిజమంట. ఓకే బాబులు, పిల్లలు పర్లే పర్లేదు పర్లేదు రా, పర్లేదు రమ్మా, రా పర్లేదు రా, ఇటు రామ్మా, టైం అవుతుంది.
నీళ్ళు తాగండి ఉండండి సార్. సార్ సార్.